ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై రెండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ ఈ నూతన దినపు శుభములను దీవెనలను తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుడు భాగ్యమును కుమ్మరించుటకు మూలకర్తయ్యున్నాడు. మన జీవము గల దేవుని అందే సర్వ సంపదలు గుప్తములై ఉన్నవి కాబట్టి కృపలో ఐశ్వర్యవంతుడైన దేవుడు మనకు ఈ లోక ప్రకారమైన ఆశీర్వాదములను కుమ్మరించుటకు సమర్థుడైయున్నాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు, మేము ఎంతో కష్టపడుచున్నాము, మా యొద్ద అవసరతలకు తగిన డబ్బు లేదు, అప్పుల బాధ నుండి మేమెలా బయటపడాలో మాకు తెలియడం లేదు, ఆర్థిక పరముగా మేమెన్నో కష్టాలలో కూరుకుపోయి ఉన్నామని కన్నీటితో విలపించున్నారా? అయితే కలవరపడకండి. ఎందుకంటే దేవుడిచ్చు ఆశీర్వాదం మీకు ఐశ్వర్యంనిస్తుంది. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు అని పరిశుద్ధ లేఖన భాగములలో చెప్పిన విధముగా దేవుడిచ్చే ఆశీర్వాదములో ఎటువంటి మార్పు ఉండదు. ప్రియులారా, మీ కష్టాన్ని అందులో చేర్చకుండా మీ కొరకు దాచబడిన ధనమును మీ కుటుంబానికి ఈరోజు దేవుడు దయచేయుటకు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు చేయి ప్రతి కార్యములోనూ దేవునికి ప్రాధాన్యతనిచ్చినట్లయితే ఆయన మిమ్మల్ని మహిమతో ఘనతలతో కిరీటము ధరింపజేస్తాడు. ప్రియులారా, మనమందరము ఆశీర్వదించబడాలని కోరుకుంటాం. ఆశీర్వాదములు సంతోషాన్ని, సంక్షేమాన్ని లేక సమృద్ధిని పెంపొందింపజేస్తాయి. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును ఇచ్చు దేవుడు యెహోవాయే. కాబట్టి నిజమైనది నిరంతరము నిలిచి ప్రతి ఆశీర్వాదం మన ప్రేమగల సృష్టికర్త నుండే వస్తుంది. ఆయన మానవజాతి అంతటిపైన, చివరికి ఆయనను ఎరగని వారిపైన ఆశీర్వాదాలను కుమ్మరిస్తాడు. ప్రియులారా, యేసు తన తండ్రిని గురించి ఇలా చెప్పాడు: ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షమును కురిపించున్నాడు. అయితే తనను ప్రేమించే వారి పట్ల యెహోవా ప్రత్యేకమైన శ్రద్ధను చూపిస్తాడు. ప్రియులారా, కీర్తనాకారుడైన దావీదు యథార్థముగా ప్రవర్తించు వారికి ఏ మేలు చేయక మానడు అని సెలవిచ్చిన ప్రకారము అవును ప్రియులారా, దేవుని సేవ చేసేవారికి సుసంపన్నమైన అర్థవంతమైన జీవితాలు లభిస్తాయి.
యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు అని వారికి తెలుసు. యెహోవా ఆశీర్వాదము నొందిన వారు భూమిని స్వతంత్రించుకొందురు అని కూడా బైబిల్ సెలవిచ్చినది. అది ఎంత చక్కని ఆశీర్వాదము కదా ప్రియులారా. మనం యెహోవా ఆశీర్వాదాన్ని ఎలా పొందవచ్చు అంటే ఒక మార్గం ఉంది. అదేమిటంటే ఆయన ఇష్టపడే లక్షణాలను మనము అలవర్చుకోవాలి. ప్రాచీన కాలానికి చెందిన ముగ్గురు యెహోవా సేవకుల మాదిరిలో దీన్ని మనము చూడొచ్చు. నోహావు దేవుని సేవకులలో చాలా విశిష్టమైన వాడు. నోహావు యెహోవాయందు కృప పొందిన వాడాయను అని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నది. ఎందుకంటే నోహావు విధేయత చూపించాడు. నోహావు దేవునితో కూడా నడిచాడని పరిశుద్ధ లేఖన భాగంలో చెప్పబడి ఉన్నది. ప్రియులారా, నోహావు యెహోవా నీతియుక్తమైన సూత్రాలను అనుసరించి ఆయన ఆజ్ఞలను శిరసావహించాడు. లోకము హింస దుర్నీతులలో మునిగి ఉన్నప్పుడు నోహావు దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేయడానికి కదిలించబడ్డాడు. ఫలితంగా యెహోవా ఆయనను నీ ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసుకోమని నిర్దేశించాడు. ఆ విధముగా ప్రియులారా, నోహావు ఆయన కుటుంబము వారి ద్వారా మానవజాతి అంతా అంతరము ఎదుర్కొన్న నాశనాన్ని తప్పించుకొని జీవించగలిగారు. పరదైసు భూమిపై నిత్య జీవమనే ఉత్తరాపేక్షతో పునరుత్థానము చేయబడే నిరీక్షణతో నోహావు మరణించాడు. ఆయన ఎంత గొప్ప ఆశీర్వాదములను పొందాడో కదా. ఆ విధముగానే అబ్రహాముకు కూడా యెహోవా ఇష్టపడే లక్షణాలు ఉన్నాయి. వీటిలో ప్రధానమైనది విశ్వాసము. అబ్రహాము ఊరులోను ఆ తర్వాత హారానులోనూ సౌకర్యవంతమైన జీవితాన్ని విడిచిపెట్టాడు. ఎందుకంటే ఆయన సంతానము గొప్ప జనమై అన్ని జనాంగాలకు ఆశీర్వాదముగా ఉంటాడన్న యెహోవా వాగ్దానములో ఆయనకు విశ్వాసముంది. అనేక సంవత్సరాల పాటు పరీక్షించబడినప్పటికీ ఆయన కుమారుడైన ఇస్సాకు జన్మించినప్పుడు ఆయన విశ్వాసానికి ప్రతిఫలం లభించింది. ఇస్సాకు ద్వారా అబ్రహాము దేవుడు ఎంపిక చేసుకున్న జనాంగమైన ఇశ్రాయేలు జనాంగానికి చివరికి మెస్సియాకు పూర్వకుడయ్యాడు. అంతేగాక నమ్మిన వారందరికీ అతడు తండ్రి, అతడు దేవుని స్నేహితుడని పిలువబడ్డాడు. ఆయన ఎంతటి అర్థవంతమైన జీవితాన్ని గడిపాడో, ఎంత గొప్పగా ఆశీర్వదించబడ్డాడో మనందరికీ తెలుసు. ప్రియులారా, నమ్మకస్తుడైన మోషేను కూడా పరిశీలించండి. ఆయనకున్న లక్షణాలలో అతి విశిష్టమైనది ఆధ్యాత్మిక విషయమై ఆయనకున్న మెప్పు.
మోషే ఐగుప్తు సంపదలన్నిటినీ కాదని అదృశ్యుడైన వానిని చూచున్నట్లు స్థిరబుద్ధి గలవాడే కొనసాగాడని పరిశుద్ధ లేఖన భాగంలో చెప్పబడి ఉన్నది. ప్రియులారా, మిద్యానులో నలభై సంవత్సరాలు గడిపిన తర్వాత ఆయన వృద్ధుడిగా ఐగుప్తుకు తిరిగి వచ్చి తన సహోదరులను విడుదల చేయమని కోరుతూ ఆ కాలములో అత్యున్నత అధికారి అయిన ఫరోను ధైర్యముగా ఎదుర్కొన్నాడు. ఆయన పది తెగుళ్లను ఎర్ర సముద్రము పాయలుగా చీల్చడాన్ని, ఫరో సైన్యాల నాశనాన్ని చేశాడు. యెహోవా ఇశ్రాయేలీలకు ధర్మశాస్త్రాన్ని ఇవ్వడానికి, క్రొత్త జనాంగముతో తన నిబంధనకు మధ్యవర్తిత్వం నెరపడానికి దేవుడు మోషేను ఉపయోగించుకున్నాడు. నలభై ఏళ్లపాటు మోషే ఇశ్రాయేలు జనాంగాన్ని అరణ్యములో నడిపించాడు. ఆయన జీవితానికి నిజమైన సంకల్పం ఉంది. ఆయన సేవలో అద్భుతమైన గొప్ప ఆశీర్వాదాలను పొందాడు. ప్రియులారా, దేవుని సేవ చేసేవారి జీవితాలు నిజముగా అర్థవంతమైనవని పై చెప్పబడిన లేఖన భాగాలు చూపిస్తున్నాయి. యెహోవా ప్రజలు విధేయత, విశ్వాసము, ఆధ్యాత్మిక విషయాల పట్ల మెప్పు వంటి లక్షణాలను వృద్ధి చేసుకుంటుండగా వారు మెండుగా ఆశీర్వదించబడతారు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనము ఎలా ఆశీర్వదించబడుతున్నాం? క్రైస్తవ మత సామ్రాజ్యంలోనికి కోట్లాది మంది ఆధ్యాత్మిక క్షామానికి గురవుతుండగా యెహోవా చేయి ఉపకారమును బట్టి మన ముఖములు ఆనందముతో వెలిగిపోతాయి. ప్రియులారా, జీవమునకు పోవు ద్వారముపై నిలిచి ఉండడానికి మనకు సహాయము చేసే ఆధ్యాత్మిక ఆహారాన్ని యెహోవా యేసు క్రీస్తు ద్వారా నమ్మకమైన వాడును బుద్ధిమంతుడునైన దాసుని ద్వారా పుష్కలముగా అనుగ్రహిస్తాడు. అటువంటి ఆశీర్వాదాల గురించి మనము ఆలోచిస్తున్నప్పుడు దేవునికి మనము చేసే సేవ నిజముగా ఎంత అమూల్యమైనదో మనము గుర్తించగలము. యేసు చెప్పిన చక్కని ముత్యములను కనుగొన్న సంచార వార్తకుని ఉపమానము గురించి బహుశా మనము ఆలోచించవచ్చు. ఈ వ్యక్తి గురించి యేసు ఇలా చెప్పాడు, అతడు అమూల్యమైన యొక్క ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దానిని కొనెను అన్న వచనము ప్రకారం ప్రియులారా, దేవునితో మన సంబంధాన్ని గురించి, ఆయన సేవ చేసేందుకు మనకున్న ఆధిక్యత గురించి, మన క్రైస్తవ సహవాసము గురించి, మన క్రైస్తవ నిరీక్షణ గురించి, మన విశ్వాసానికి సంబంధించిన ఇతర ఆశీర్వాదములన్నిటి గురించి ఖచ్చితముగా మనము అలాగే భావించాలి. మన జీవితాల్లో అంతకన్నా అమూల్యమైనది మరేది కూడా లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ జీవితంలో దేవునికి మొదటి స్థానమును ఇచ్చినప్పుడు మీ చేయు కార్యములలో దేవుడు మిమ్మను ఖచ్చితముగా హెచ్చిస్తాడు. ఈ వాక్యము వినుచున్న మీ జీవితాలలో అభివృద్ధి లేదని మీరు చింతించుచుండవచ్చును. అప్పుల బాధ ద్వారా మేము అలమటించిపోతున్నాము అనుకుంటున్నారా? మేము ఎంత ప్రయత్నించినను దరిద్రత మా కుటుంబమును విడిచిపోవటలేదు అని మీరు ఆలోచనను కలిగి ఉన్నారా? మేమెంత కష్టపడినను మా ఉద్యోగ స్థానములో మాకు తగిన ప్రతిఫలము పొందుకొనలేకపోతున్నాము, మేము చేయు ప్రయత్నములన్నీ వ్యర్థముగా పోవచ్చున్నావని చింతను కలిగి ఉన్నారా? అయితే భయపడకండి. ఎందుకంటే అటువంటి మీకు దేవుడు ఇచ్చే వాగ్దానము యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు అని దేవుడు సెలవిచ్చున్నాడు. ప్రియులారా, దేవుడిచ్చే ఆశీర్వాదం మీ కష్టముతో చేర్చి ఇవ్వబడదు. దేవుడు ఈరోజు మీకు కష్టము లేని ఆశీర్వాదమును ఐశ్వర్యముగా అనుగ్రహిస్తాడు. కాబట్టి అటువంటి ఆశీర్వాదమును పొందుకోవాలంటే మీ జీవితంలో దేవునికి మొదటి స్థానమును ఇవ్వాలి. అంత మాత్రమే కాదు, మీ హృదయములను దేవునికి సమర్పించుకొనండి. నిశ్చయముగా దీవెనలను పొందుకుంటారు. అదేవిధముగా ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రభువైన యేసు క్రీస్తును చూడండి. ఆయన ఈ లోకమును దాని సర్వాన్ని సృష్టించిన దేవుడు. అయినను ఆయన ఈ లోకములో జన్మించినప్పుడు మరియు జీవించినప్పుడు దారిద్ర్యము గుండా పయనించాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగం ఏమంటుందో చూడండి. మీరు మన ప్రభువైన యేసు క్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఆయన ధనవంతుడయుండియు మీరు తన దరిద్రము వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము దరిద్రుడాయను అన్న వచనము ప్రకారం ఆయన ధనవంతుడయుండి కూడా మనము ఐశ్వర్యవంతులము కావలనని మన నిమిత్తము ఆయన దరిద్రతను అనుభవించాడు. ఎందుకంటే ఆయన తండ్రికి విధేయుడై తన్ను తాను మన నిమిత్తము తగ్గించుకున్నాడు. అందుకోసమే నేడు దరిద్రత గుండా వెళ్ళే ప్రతి ఒక్కరికి ఆయన ఐశ్వర్యంను అనుగ్రహించుటకు సమర్థుడై ఉన్నాడు. కాబట్టి మీరు దేని నిమిత్తము దిగులు పడకండి. ప్రిలారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ జీవితంలో ఏది నష్టపోయినను ఈ వాక్యము వినుచున్న మీకు యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యమిచ్చునని దేవుడు ఈరోజు మీకు వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి అటువంటి ఐశ్వర్యమును పొందాలని మీరు కోరుకున్నట్లయితే ఈరోజే మీరు మీ హృదయములను దేవునికి సమర్పించి ఆయనను మీ హృదయములో అంగీకరించి ఆయన మాటలయందు విశ్వాసముంచండి. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు అన్న వచనము ప్రకారం ప్రియులారా, నిశ్చయముగా ప్రతి ఆశీర్వాదము తండ్రి యొద్ద నుండియే వచ్చునని వాక్యము తెలియజేసినట్లుగా మీరు వేటినైతే నష్టపోయి ఉన్నారో వాటన్నిటినీ దేవుడు ఈరోజు మీకు నూరంతలు ఫలమును అనుగ్రహించి మీకు తన ఐశ్వర్యమును ఆశీర్వాదమునిచ్చి మీరు ఐశ్వర్యవంతులుగా మార్చబడినట్లు చేసి మీ జీవితాలలో నూరంతలు ఆశీర్వాదమును కుమ్మరిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు ఇటువంటి భాగ్యమును సంపాదించుకోవాలని కోరుకున్నట్లయితే మీ హృదయములను, మీ ఆత్మీయ జీవితమును పరీక్షించుకోండి. మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారా, లేక దేవుని విడిచి వెనుకబడి ఉన్నారా? దేవుని స్వరమును వింటూ ఆయన ఇష్ట ప్రకారము నడుచుచున్నారా? మిమ్మల్ని మీరు శోధించుకున్నట్లయితే ఆయనకు భయభక్తులు కలిగి ఆయన నడిపింపు ద్వారా నడిచినప్పుడు నిశ్చయముగా మీ జీవితంలో నీ పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన విధముగా అంధకారములో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలో మరుగైన ధనమును మీకిచ్చి దేవుడిచ్చు ఆశీర్వాదము చేత మీకు ఐశ్వర్యము అనుగ్రహించబడుతుంది. ఇటువంటి భాగ్యమును, ఆత్మీయ మేలులను, భౌతిక మేలులను దేవుడు మీపై కుమ్మరించి మిమ్మలను శాంతముతోనూ ఓపికతోనూ నింపి ఆశీర్వదించి ఐశ్వర్యవంతులనుగా మారుస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడవైన మా గొప్ప ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సజీవమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవ, గత కాలమంతా మీ కృపలో భద్రపరిచి మరొక నూతన దినములోనికి మమ్మలను ప్రవేశింపజేసిన మీ ప్రేమను బట్టి మీకే వందనాలు. అయ్యా, నీ వాగ్దానముల యందు నీవు యథార్థవంతుడవని నీ వాక్యము సెలవిచ్చినది. మేము కూడా మా కార్యములలోనూ నీకు యథార్థముగా ఉండుటకు మాకు సహాయము చేయము. అయ్యా, మేము చేయు పనులన్నిటిలో మొదట నిన్ను వెదుకుటకు మాకు సహాయము చేయము. దేవా, మేము మా జీవితములో నీకు మొదటి స్థానమునిచ్చి నిన్ను మాత్రమే కలిగి ఉండుటకు మాకు సహాయము చేయము. అయ్యా, అంధకారములో ఉన్న ధననిధిని, రహస్య స్థలములో ఉంచబడిన మరుగైన ధనమును కుమ్మరించి మమ్మును నీ విస్తారమైన దీవెనలతో నింపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా పదో తరగతి పరీక్షలు రాస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయమును పొందుకొనిలాగున బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేసి బిడ్డల పరీక్షల సమయంలో మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. దేవా, ఏ బిడ్డ ఎక్కర ఏ అవసరత ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని స్వీకరించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దుఃఖము, ఆయాసము, ఆందోళన, లోటు, అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.